ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట: ధర్మాలన్నింటిలో అహింసే ఉత్కృష్టమైనది. మనస వాచ కర్మణ ఏ జీవిని ఇబ్బంది పెట్టినా అది హింసే. ఎవరైతే అహింసా వ్రతాన్ని నిబద్ధతతో ఆచరిస్తారో వారి సమక్షంలో సమస్తమైన వైరభావనలు అంతరిస్తాయి. ఇతరులను బాధ పెట్టకుండా ఎప్పుడైతే వారి పట్ల ప్రేమను పెంపొందించుకుంటామో అప్పుడు ఎంతటి కఠినాత్ముడి హృదయమైనా పరివర్తన చెంది తీరుతుంది. అంగుళీమాలుడనే క్రూరుడైన దొంగ ఎదురుపడినా నిర్భయంగా నిలిచి తన ప్రశాంత వదనంతో అతడిలో మార్పు తెచ్చిన కారుణ్యమూర్తి బుద్ధుడు. మానవాళికి అహింసే పరమధర్మమని బోధించిన మహాత్ముడు అతడు. మనలో ప్రేమభావం ఉన్నప్పుడు హృదయంలో వికసించిన ప్రేమ కుసుమ పరిమళం మన చుట్టుపక్కలంతా వ్యాపిస్తుంది. అలాగే మన మనసులో అహింసాతత్వాన్ని నింపుకున్నప్పుడు మన పరిసరాల్లో శత్రుత్వ వైఖరులన్నీ అదృశ్యమవుతాయి. అయితే అహింసను ఆచరణలో పెట్టడం అంత తేలికేమీ కాదు. ఇతరులు మనకి కీడు తలపెట్టినా ఓర్పు సహనంతో ఎటువంటి ప్రతిచర్య చూపకుండా ఉండాలి. వారి పట్ల ద్వేషభావాన్ని పెంచుకోకూడదు. మనల్ని మనం శక్తిమంతులుగా రూపొందించుకోవడానికి, శాంతియుతంగా జీవించడానికి ఇదొక్కటే మార్గం. అందుకే పతంజలి ఎప్పుడైతే నువ్వు అహింస భావనతో స్థిరపడతావో అప్పుడు నీ పట్ల ఇతరులకి ఎలాంటి ద్వేషభావం ఉండదు అని అంటారు. అలాగే స్వామి వివేకానంద కూడా అహింస అనే ఆదర్శాన్ని చేపట్టిన మనిషి. నిజానికి అహింస అంటే ఇతరుల పట్ల మన స్పందన, ఇతరులు మనకి ఏది చేయాలనుకుంటారో అది మనం ఇతరులకు చేయాలి. ఎదుటివారు మన పట్ల ఎలా ప్రవర్తించాలనుకుంటామో మనం కూడా వారి పట్ల అలాగే ప్రవర్తించాలి. ఇతరుల అభివృద్ధిని, సౌఖ్యాన్ని చూసి ఓర్వలేకపోవడం వల్ల మనిషిలో ద్వేషభావం ఏర్పడుతుంది. అది హింసాత్మక చర్యలకు పురికొల్పే ప్రమాదం ఉంది. అందుకే ఆధ్యాత్మిక సాధకుడు ఇతరుల గురించి ఆలోచించక ఆత్మ పరిశీలన చేసుకొని అంతర్ముఖుడు కావాలి. అప్పుడే మనసులోని చెడు భావనలు అన్నీ కూడా మొదట్లోనే తుంచివేయవచ్చు. మనం ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా పరుల హితాన్ని తప్పక కోరుకోవాలి. నిరంతరం మన నుంచి సహకారాత్మక ప్రేమపూర్వక భావాలే అందరినీ తాకాలి. అందరూ బాగుండాలని కోరుకుంటే ఆ అందరిలో మనము ఉంటాం. అహింస అంటే పిరికితనం కాదు, అత్యున్నత ఆత్మస్థైర్యానికి ప్రతీక అది అనేవారు గాంధీజీ. అంతటి శక్తివంతులే క్షమాగుణాన్ని అలవరుచుకుని అందరి పట్ల ప్రేమభావంతో ఉన్నారు. కరుణ, అహింస అలవర్చుకున్నప్పుడే ఎవరైనా నిజమైన ఆధ్యాత్మిక సాధకులు కాగలరు. ఈ అహింసా వ్రతంను పాటించి అందరితో మంచిగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ.